Hello guys, welcome back to our channel. ఈరోజు మనం టమాటా బాత్ చేసుకోబోతున్నాం. టమాటా బాత్ కావాల్సింది 2 ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర అండ్ 3 పచ్చిమిరపకాయలు. దీన్ని చక్కగా చాప్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత ఈ టమాటా బాత్ అన్నారు కదా, ఏంటి అంటే ఇది బొంబాయి రవ్వతో చేస్తాం. అన్నట్టు మర్చిపోయా, కొంచెం కరివేపాకు అండ్ హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టేసి ఒక 4 to 5 table spoon oil అనేది వేసేయాలి. ఘీ అయినా వాడచ్చు, అది ఆప్షనల్. దాని తర్వాత ఒక గుప్పెడు పల్లీలు అనేది తీసుకొని మనం వేసేసి, దాని తర్వాత ఒక గుప్పెడు శనగపప్పు అండ్ మినప్పప్పు, ఆవాలు అండ్ గుప్పెడు జీడిపప్పులు వేసేసి చక్కగా దూరగా వేగించాలి. కలర్ చేంజ్ అయ్యేదాకా మనకు అది క్రిస్పీగా ఉండాలి. సో గుర్తుపెట్టుకొని చక్కగా దూరగా వేగాలి. వేగించిన తర్వాత మనం కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయ వేసేసి చక్కగా మనం దూరగా వేగిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత 2 మినిట్స్ టమాటాలు అనేది యాడ్ చేసేయాలి. ఈ టమాటాలు యాడ్ చేసేసి చక్కగా దూరగా వేగాలి హై ఫ్లేమ్లో. సో ఈ హై ఫ్లేమ్లో వేగిన తర్వాత మనం ఏం చేయాలి, ఈ ఇంతకీ కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలి. ఒక చిటికెడు యాడ్ చేసేసిన తర్వాత మనం కలిపేసేయాలి ఈ పసుపు అనేది ఈ ముక్కలకి పట్టే విధంగా. ఇంతకీ టమాటా బాత్ అన్నారు, ఏ రవ్వతో చేస్తున్నారు అంటే బొంబాయి రవ్వ. అండ్ దీంట్లో నేను వేసాను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ ముక్కలకి పట్టే విధంగా కొంచెం మీడియం ఫ్లేమ్లో మనం ఫ్లేమ్ తగ్గించేసి కొంచెం వేగనివ్వాలి, ఎందుకంటే కొంచెం చేదొచ్చింది. దాని తర్వాత మనకు సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ గల్లుప్పు అనేది యూజ్ చేశాను. సో యాడ్ చేసేసిన తర్వాత అది కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం అనేది ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటే మనం ఇక్కడ 2.5 గ్లాస్ నీళ్ళు అనేది వేయాలి. అవునండి, 2 గ్లాస్ కాదు, 2.5 గ్లాస్ నీళ్ళు అనేది వేస్తే, దాని తర్వాత నీళ్ళు వేసేసిన తర్వాత కొత్తిమీర అనేది వేసేసా ఒక గుప్పెడు. వేసేసిన తర్వాత ఇది ప్లేట్ పెట్టేసి ఇంకా పొంగు రానివ్వాలి. పొంగు రానించిన తర్వాత ఈ బొంబాయి రవ్వ వేసేయాలి మెల్లగా. అన్నట్టు ఉప్పు వేసాం కదా, సో ఈ బొంబాయి రవ్వ మెల్లగా ఒక సైడ్ నుంచి వేస్తూ ఇంకో సైడ్ ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి, ఉండలు కట్టిపోతాయి. సో ఇది 2.5 table spoon, 2.5 glass of water ఎందుకు వేసామంటే ఇది కొంచెం లిక్విడ్ అంటే లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే ఈ టమాటా బాత్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది కొంచెం ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత మనకి దగ్గర అయిపోతుంది. ఇది ఒక 2 మినిట్స్లో మనకి దగ్గర అయిపోయింది. ఈలోపు మనం ఏం చేయాలంటే చక్కగా ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాం కదా, హాఫ్ లెమన్ ఇలా పిండుకొని విత్తనాలు తీసేసి చక్కగా ఈ స్టేజ్లో మనం లెమన్ అనేది యాడ్ చేసేయాలి. సో యాడ్ చేసేసిన తర్వాత లెమన్ జ్యూస్ చూడండి, యాడ్ చేసేసిన తర్వాత మనం ఇది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి మనం కలిపేయాలి. కలిపేస్తే హై ఫ్లేమ్లో మనకి దగ్గర పడిపోయి ఈ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఈ స్టైల్ మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ స్టైల్ ట్రై చేస్తే ఈ టేస్ట్కి అలవాటైన వాళ్ళు నార్మల్ ఉప్మా వదిలేస్తారు ప్రామిస్గా. సో ఈ రెసిపీ మీకు ట్రై చేయండి గ్యారంటీగా ఇంట్లో, అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మీ రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా మార్క్స్ అనేది వస్తాయి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you.